సిటీ న్యూస్కి స్వాగతం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏ కెమెరా బాబు, కొంచెం కొంచెం ధర్మనా.
వరంగల్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేయాలి. నామినేషన్ దాఖలు చేసే ముందు భద్రకాళి తల్లి ఆశీర్వాదం తీసుకోవాలి, సాయిబాబా ఆశీస్సులు తీసుకోవాలని ఈ మందిరానికి రావడం జరిగింది. తల్లి ఆశీర్వాదం తీసుకొని రేపటి ఎన్నికల్లో బ్రహ్మాండమైన ఫలితాన్ని ఆశీర్వదించు తల్లి అని వేడుకోవడం జరిగింది. మరి రేపు సాయంత్రం 2 గంటలకు భారీ ఎత్తున వేయి స్తంభాల గుడి నుండి అంబేద్కర్ జంక్షన్ వరకు ర్యాలీతో వచ్చి రేపు నామినేషన్ ఉంటుంది. ఒక సెట్ ఈరోజే సబ్మిట్ చేద్దామని ఈరోజు సబ్మిట్ చేయడానికి వెళ్తున్నాం.